హ్మ్. ఏం చేస్తుంటారు?
నేనేం చేయలేనండి, ఇప్పుడు నొప్పులు కాలు రావట్లేదు.
హ్మ్. పిల్లలు లేరా?
పిల్లలు నేడు, భర్త పెళ్లి చేసుకోవట్లేదు. మా నాన్న మా అమ్మ ఉండరు, వాళ్ళ దగ్గర ఉండేదాన్ని.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చచ్చిపోయిన తర్వాత ఇలాగే
మరి పెన్షన్ వస్తుందమ్మా మీకు?
వస్తుంది.
హ్మ్. ఎంత ఇచ్చారు?
జగన జగన్ గారు నూట యాభై రెండు వందలు పెంచారు అలాగ ఐదు సంవత్సరాలకి.
హ్మ్.
ఇప్పుడు మానబాబు వచ్చి ఒక వెయ్యి రూపాయలు పెంచాడు, ఇప్పుడు ఏడు వేలు ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆ మానబాబు మంచోడు, అమ్మ ధర్మదాత.
హ్మ్.
ఎవరికైనా పేద అయినా రోద అయినా వాటలు పెట్టి అందరు వెళ్ళి తినోళ్ళు.
హ్మ్. హ్మ్.
అన్నం మీద వాటలు మూసేసినాడు.
అన్నా క్యాంటీన్‌లో. హ్మ్.
మూసేసాడుగా.
మళ్ళీ తీసుకొస్తున్నారుగా.
మరి అదే చంద్రబాబు నాయుడు వచ్చి అవన్నీ తీసుకొస్తే పేద రోద బతుకుతామమ్మా, మరేం కాదు మనం బతికేది.
హ్మ్.
ఆ మానబాబు దేవుడే, దేవుడు కాబట్టి జనాల్ని ఇలా చేసి ఆయనే గెలిచాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లాస్ట్కి ఒకసారి చూడమన్నాడు, ఒకసారి చూసి వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఎంతమందిని ఏడిపించాడండి ఆయన.
హ్మ్.
ఆ ఏడిపించింది ఏమవుతుంది?
హ్మ్.
అదండి. ఆ తండ్రి కూడా మంచోడు, చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మంచిగా అందరూ అనుకున్నాము ఆయనే రావాలని.
హ్మ్. హ్మ్.
ఆ దుర్గమ్మ తల్లి దయ వల్ల గెలిచారండి.
హ్మ్. మరి ఈ నాలుగు వేలు ఇస్తున్నారు కదా! మీకు ఎలా అనిపిస్తుంది? మరి మీరు దేనికి ఉపయోగపడతాయి దీనికి మీకు? హ్మ్.
తిన్నాకండి నాకు ఇల్లు వాకలు లేదు, ఎవరింట్లో ఒక ఇంట్లో ఉండి మరబోసుకొని తినడము, మందులకి అది
హ్మ్. హ్మ్. మరి అయితే గత ప్రభుత్వంలో బాగా ఇబ్బందులు పడ్డారైతే.
ఇబ్బందులు పడ్డాం, బాగా పడ్డాం.
హ్మ్.
మందులకు బాధ, వాటికి బాధ, వీటికి బాధ. ఆయన ఇచ్చింది మూడు సంవత్సరాలకు పెంచాడు, అది ఆయన మూడు వేలు ఒకసారి ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్. మరైతే ఇప్పుడు మీకు సంతోషమేనా నాలుగు వేలు ఇస్తున్నందుకు?
సంతోషంగా ఉందమ్మా, తండ్రి కూడా ఇచ్చినంతకు దేవుడు అవి ఇచ్చాడు మాకు, అది సంతోషంగా ఉంది.
హ్మ్. హ్మ్.
చెప్పుకుంటాము, మమ్మ చచ్చిపోయినా ఆ తండ్రి కూడా చెప్పుకుంటున్నాము.
హ్మ్. హ్మ్.
అప్పుడు మాని అయిపోయింది, గెలవలేదు, అప్పుడు కూడా బాధపడ్డాము. ఆయన రాలేదంటే ఆయన వస్తాడు అనుకుని వేసాము, ఏంటి ఇది అని అనుకున్నాం.
హ్మ్. హ్మ్.
మళ్ళీ తిరగబడ్డాడు దేవుడి దయ వల్ల. చాలండి మాకు. అమ్మా మీరందరు చల్లగుంటే, ఆయన చల్లగుంటే మేము చల్లగుంటాం.